నమస్కారాలు. నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ పక్ష ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య విలువలకు, రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి చట్టాలకు, ప్రజలిచ్చినటువంటి తీర్పుకు విలువలేని విధంగా లెక్కలేనితనంతో ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకునిగా ఎన్నికలలో తన పార్టీ అభ్యర్థి గెలుపు కొరకు ప్రచారం చేయాల్సినటువంటి తీరులో ప్రసంగాలు చేయకుండా ప్రజలలో ఏదైనా ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్నా ఆ పరిపాలన మీద సరైన తీరు సాగుతలేని భావిస్తున్నా, ప్రభుత్వం ఏదైనా సమస్యల పరిష్కారంలో విఫలమైనా, ఆ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు విస్మరించి పరిపాలన సాగిస్తున్నా వాటి ప్రజల ముందు పెట్టి నీ అభ్యర్థి యొక్క గుణగణాలు ప్రజానికాన్ని తెలియపరిచి ప్రజల విశ్వాసం పొందే విధంగా ప్రసంగాలు ఉండాలి.
అన్నా వైఎస్ది ఎక్కడ ఉందా? ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడే స్టార్ట్ అయింది.
కానీ తన వారసత్వంగా వచ్చినటువంటి, తన తాత తండ్రి నుంచి వచ్చినటువంటి వారసత్వ ఫ్యాక్షనిస్ట్ బుద్ధిని పోనిచ్చుకోకపోవడం వల్లనే, ఆ ఫ్యాక్షనిస్ట్ బుద్ధితోనే ప్రభుత్వ పరిపాలనకు రావాలని ఒక దురాలోచనతోనే, తన అభ్యర్థిని గెలిపించుకోవాలని ఒక భావన ఉండడం వల్లనే ఒక అటవిక సాంప్రదాయమైనటువంటి కాల్చి చంపాలా, ఉరి తీయాలా అని చెప్పనేటువంటి మాటలు మాట్లాడుతుందంటే ఈ జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలలో ఉండేటువంటి నైతిక హక్కు లేదు. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీలో శాసనసభ్యునిగా ఉండి ముఖ్యమంత్రి కావాలనే ఒక దురాలోచనతోని హైదరాబాద్ నగర పాత బస్తీలో మత కొల్లలకు, మారణహోమాలకు కారణమైన చెప్పని స్వయంగా ఆనాడు ముఖ్యమంత్రి చెప్పినటువంటి పరిస్థితి.
రత్నాల సీమగా ఉన్నటువంటి రాయలసీమకు ఈ పులివెందుల రాజారెడ్డి వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో ఫ్యాక్షనిస్టులను ప్రోత్సహించడంతో ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండాలని భావనతోని ఆ కుటుంబం రాజకీయాలలో మనుగడ సాధించడం కొరకు ఆ ప్రయత్నం చేస్తే ఎందరో విలువైనటువంటి ప్రాణాలు పోవడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరిటాల రవి గారు ఈ ప్రభుత్వ పరిపాలనలో నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి మహాప్రభు అంటే నిర్దాక్షిణ్యంగా పట్ట పగలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాల్చి చంపించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది, వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాం. అంటే మీ రాజకీయ మనుగడ కొరకు, రాజకీయ దాహం తీర్చుకోవడం కొరకు ఫ్యాక్షన్స్లను పెంచి పోషించాలా, ప్రజలలో కల్లోలం సృష్టించాలా, పేదవాళ్ళల్లో కక్ష కార్పణ్యాలు పెంచాలా, వర్గాలను ప్రోత్సహించుకోవాలనే ఒక దురాచరణ ఉండడం మాత్రం ఇది చాలా బాధాకరమైన విషయం. తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాయకత్వం దీన్ని పూర్తిగా ఖండిస్తున్నది. గతంలో ప్రధాన మంత్రులు, ముఖ్యమంత్రులు పాల్గొన్నటువంటి అదే కర్నూలు సభలలో అదే రాజశేఖర్ రెడ్డి గారు చెప్పులు విసిరించినటువంటి చరిత్ర వాళ్ళకున్నది. అంటే ఈ విధంగా కేవలం వైఎస్ఆర్ కుటుంబం మాత్రమే రాజకీయాలలో కొనసాగాల, వాళ్ళ ప్రాబల్యంలోనే వాళ్ళ పరిపాలనలోనే ఈ ప్రాంతం ఉండాలా, ప్రజల కొరకు నిరంతరం సేవ చేస్తూ ప్రభుత్వ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచే విధంగా ప్రభుత్వంలో ఉన్న అన్ని విభాగాలను సక్రమైన పద్ధతిలో పరిపాలన చేయాలని చెప్పని నిరంతరం శ్రమిస్తున్నటువంటి భారతదేశ రాజకీయాలలోనే రాష్ట్రపతులైన ప్రధానమంత్రులైన చంద్రబాబు నాయుడు గారు సూచనలు సలహాలు చేసేటువంటి స్థాయికి ఎదిగినటువంటి విషయం మరి మనం మనవరాదు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం శ్రమ చేస్తూ రాయలసీమ బిడ్డైనా కానీ రాజకీయాలలో ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ తలలేనటువంటి ఆంధ్రప్రదేశ్ రాజ రాష్ట్రానికి రాజధాని సమకూర్చాలా, ప్రపంచ స్థాయిలో రాజధాని ఏర్పాటు చేయాలని చెప్పని దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాలు రైతాంగాన్ని ఒప్పించి మెప్పించి ఒక పైసా ప్రభుత్వ పరంగా పెట్టకున్నా కానీ ఇవాళ రాజధాని చేయాలని సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. పోలవరం లాంటి ప్రాజెక్టులకు కూడా కేంద్ర ప్రభుత్వం ఒప్పించి తెలుగు వాళ్ళు సైక్యతగా ఉండాలా, పోలవరంతో ఆంధ్రప్రదేశ్ సమృద్ధి చెందాలని చెప్పనే భావనతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. పట్టిసీమను కానీ పేదవాళ్ళు ప్రభుత్వం మీద ఆధారపడేటువంటి వాళ్ళకు వెయ్యి రూపాయల పింఛన్ ఇవ్వాలని చెప్పని సంకల్పించి లోటు బడ్జెట్ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ రా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎన్నికల ప్రచారం ఉన్నట్టయితే తన అనుమానులైనటువంటి రోజా గారు ఏ విధంగా ఇలా ప్రచారంకి వెళ్ళి కనుమరుగైనటువంటి పరిస్థితి ఉందో, ఈ భారతదేశంలో ఉండేటువంటి తోటి స్త్రీలు సాంప్రదాయబద్ధంగా వస్త్ర వస్త్రాలను వాడేటువంటి పరిస్థితి ఉంటుంది. దాని పట్ల కూడా హేళనగా మాట్లాడినటువంటి రోజా ఇవాళ ప్రజలలో తిరగలేనటువంటి పరిస్థితి. ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళను, అధికారంలో ఉండేటువంటి వాళ్ళను, ముఖ్యమంత్రిగా ఉండేటువంటి వాళ్ళను ఆ గౌరవించేటువంటి భావన లేనటువంటి నిన్ను అదే రాయలసీమ ప్రజలు తప్పకుండా రాజకీయ ఉరితీయడం ఖాయమని చెప్పని మనం చేస్తున్నాం. మొన్నటి రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో తన సోదరి షర్మిల ప్రచారంలో పెద్ద ఎత్తున పాదయాత్రలో పాల్గొన్నది. తన తల్లి విజయమ్మ గారు మరి విశాఖపట్నంకి వెళ్ళి ఎంపీగా కాంటెస్ట్ చేసినటువంటి పరిస్థితి. మరి వాళ్ళ వాళ్ళ వారి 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 కొడుకు మాట్లాడేటువంటి మాటలు మరి పత్రికల ద్వారా కానీ వివిధ ద్వారా కానీ వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారా? తండ్రి లేని బిడ్డ అని చెప్పని తెలుగు వాళ్ళు ఆదరిస్తే ఏ తండ్రి లేనటువంటి పిల్లలు ఇవాళ ఎన్నికలలో పోటీ పడితే వాళ్ళనే మరి అవహేళేసేటువంటి పరిస్థితి. అంటే నీకొక విధంగా ఎదుటి వాళ్ళకు మరొక విధంగా ఉండాలనేటువంటి భావన. ఓదార్పు పేరు మీద సంవత్సర సంవత్సరాలు తిరిగినటువంటి నీవు భూమా నాగిరెడ్డి గారు ఈ మధ్యలోనే ప్రాణాలు కోల్పోయి ఉప ఎన్నిక వస్తే భూమా నాగిరెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులు అని చెప్పుకుంటే వాటి పట్ల కూడా హేళనగా మాట్లాడేటువంటి ఒక వికృత మనస్తత్వం అని చెప్పని మీ పార్టీది మీదని చెప్పని సందర్భంగా తెలియజేస్తూ, ఇది మంచి సాంప్రదాయం కాదు. భారతదేశానికి అహింస ద్వారానే స్వాతంత్రించుకున్నటువంటి ఈ దేశం, మహాత్మా గాంధీ ఆశయాలతో నడిచేటువంటి దేశం, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ద్వారా క్రమశిక్ష కలిగినటువంటి నాయకులను జాతీయ స్థాయిలో అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పూర్వపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రెండు వైపులా ఉందని చెప్పని రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో తెలంగాణ ప్రాంతంలో పార్లమెంట్ సభ్యునిగా, శాసనసభ్యునిగా గెలిపించినటువంటి పరిస్థితి. మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన ఇష్టానుసారంగా పోలీస్ దా దాష్టికంతో దళితులను హింసిస్తూ అక్రమ కేసులతో జైలు పాలు చేసిన ఒక మాట మాట్లాడాడు.
కేసీఆర్ ప్రభుత్వం పునరాకృతి పేరు మీద కొత్త కొత్త ప్రాజెక్టులని చెప్పని పెట్టి పాత ప్రాజెక్టులను మార్చినా కానీ నీ నాయన చెల్ల చేవెళ్ళ చెల్లెమ్మ అని చెప్పిన ఒక ఇచ్చినటువంటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును నిర్వీర్యం చేసినా, నీ నాయన ప్రారంభించినటువంటి ఆ ప్రాజెక్టులో వేల కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టినా ఆ డబ్బులన్నీ కూడా ఇలా నిరుపయోగమైన ఒక మాటలు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ విధంగా లోపాయికారిగా తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీతో రహస్య స్నేహితం జరుగుతున్నది. ఏ విధంగా అయినా కానీ చంద్రబాబు నాయుడును ఇబ్బంది పెట్టాలా, పరిపాలన సక్రమంగా కొనసాగించకూడదనే ఒక దురుద్దేశంతోనే ఆయన మాట్లాడుతున్నగా భావిస్తున్నది. ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు బాధ్యతలు చేపట్టినవు, చిన్న వయసులో ఉన్నావు, నీకు అనుభవం లేకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నీకు ఒక అవకాశం ఇచ్చిండ్రు. దాని ద్వారా అయినా కానీ నైతిక విలువలతో కూడినటువంటి సిద్ధాంతపరమైన రాజకీయాలు చేస్తూ ఒక పరిణితి చెందిన నాయకునిగా వివరించినట్టయితే ముందు ముందు భవిష్యత్తు ఉంటుంది. ఈ విధమైనటువంటి దురాలోచనతోని దుర్బుద్ధితోని మాట్లాడినట్టయితే ఎప్పటికీ ప్రజలు క్షమించరని చెప్పని, ప్రజాకోర్టులో ఇటువంటి నాయకులకు శిక్ష పడడం ఖాయమని చెప్పని కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఈ భారతదేశంలోనే ఏ రాజకీయ కుటుంబంకు, అది కేంద్ర మంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఆ కుటుంబ సభ్యులలో ఇంతటి తీవ్రమైన ఆర్థిక నేరగాలు లేనటువంటి పరిస్థితి. పన్నెండు కేసులలో ఏ వన్ ముద్దాయిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైలు జీవితాన్ని గడిపి చిప్పకూడు తిన్నా కానీ మరి తనలో కూడా మార్పు రానటువంటి పరిస్థితి. ఫ్యాక్షనిజం పెంచి పోషించాలనే ఒక దురాలోచన మానుకోండి. ఒక ముఖ్యమంత్రి గారి మీదనే మీరు ఈ విధంగా మాట్లాడినట్టయితే సామాన్యులలో గతంలో ఉన్నటువంటి ఏవైనా మిగిలిపోయిన ఫ్యాక్షనిజం ఉన్నా కానీ అది రూపుమాపు మీద విధంగా నీ కార్యక్రమాలు ఉండే కానీ వాటిని పెంచి పోషించాలా, వాటి ద్వారా వర్గ పోరాటాలు చేయించాలా, పేదవాళ్ళల్లో కక్ష కార్పణ్యాలు పెంచాలనేటువంటి ఈ యొక్క దురాలోచన మానుకోవాలని చెప్పని హితవు పలుకుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే కేసీఆర్ గారు నిన్న ఎస్ఆర్ఎస్ సంబంధించినటువంటి ప్రాజెక్టు పునర్జీవనం పేరు మీద రెండు వేల కోట్లు ఖర్చు పెడుతున్నా అని చెప్పని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కేసీఆర్ గారికి తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రం ఒక ప్రశ్నిస్తున్నది, నీవు ఉద్యమ సమయంలో కాంతనపల్లి ప్రాజెక్టు కావాలని చెప్పని పెద్ద ఎత్తున ఉద్యమించినావు, దేవాదుల కావాలని చెప్పని అన్నావు, కాంతనపల్లి వాళ్ళు ఎక్కడికి పోయింది? దేవాదుల నిర్మాణం ఎందుకు పూర్తి కావడం లేదు? ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా సాధిస్తా అని చెప్పి అన్నావు. అటువంటి ప్రాజెక్టుని ఇవాళ నిర్వీర్యం చేసినావు. ఆ డబ్బులన్నీ కూడా నిరుపయోగమైనాయి. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆనాడు మేము శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితులలో ఎస్ఆర్ఎస్పి కాలువల ఆధునీకరణకు వేల కోట్లు ఖర్చు పెట్టి కాలువ చివరి భూముల వరకు నీళ్ళిస్తే ఉభయ గోదావరి జిల్లాలకు ధీటుగా కరీంనగర్ ఎస్ఆర్ఎస్పి ప్రాంతంలో పెద్ద ఎత్తున ధాన్యం పంటలు పండినాయి, రైతులు ఆదుకున్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో కూడా ఎస్ఆర్ఎస్పి పై భాగాన బాబ్లీతో పాటు పద్దెనిమిది అక్రమ బ్యారేజీలు కడుతున్నారు అని చెప్పంటే మా తెలంగాణ మహారాష్ట్రలో ఉండేటువంటి వాళ్లకు తెలుగుదేశం పార్టీ కొట్టడబెట్టి ఆలోచన చేస్తున్నది. అవి కేవలం తాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, వాటి వల్ల ఎటువంటి నష్టం లేదు అని చెప్పినటువంటి మహానుభావుడు ఇవాళ ఎస్ఆర్ఎస్పి పై భాగం ఉండేటువంటి నీటి చుక్క రాలేదు అని చెప్పంటే ఆనాటి కేసీఆర్ యొక్క మాటలని చెప్పిన సందర్భంగా కూడా తెలియస్తూ, కేసీఆర్ గారు కేంద్రంలో మంత్రిగా ఉన్న సమయంలోనే గోదావరి కాళ్ళు అడ్డం పెడితే తెలంగాణ మొత్తం పారతని చెప్పినటువంటి కేసీఆర్ గారు మరి ఇవాళ వేల కోట్ల రూపాయలు ఏవైతే కమిషన్ కాకతీయ కానీ, మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ ఆ కమిషన్లు కూడా కడుపు నిండిపోయినాయి. కొత్తగా మళ్ళీ ఇవాళ పాత గొడవలు కొత్త కలర్ వేసినట్టుగా పాత ప్రాజెక్టులలో పునర్జీవనం పేరు మీద మళ్ళీ కమిషన్లు కొట్టే కార్యక్రమాలు కనబడుతున్నాయి. సాంకేతిక నిపుణులు ఇది ఆచరణ ఆమోదయోగ్యం కాదని చెప్పినటువంటి విషయం కూడా స్పష్టంగా కనబడుతుంది. కనుక తెలుగుదేశం పార్టీ కేసీఆర్ ప్రభుత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేస్తుంది, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రాజెక్టు నిర్మాణము ఏ విధంగా ఉన్నవి, నీ పునర్నిర్మాణ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నవి, పునర్జీవన కార్యక్రమాలు ఏ విధంగా రాబోతున్నవి, వీటన్నిటి పట్ల శ్వేతపత్రం విడుదల చేయాలా, అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయాలా, తెలంగాణ ప్రయాణికానికి స్పష్టత ఇవ్వాలా, కోటి ఎకరాల మాగాణి చేస్తా అని చెప్పని ప్రతి కాన్స్టిట్యూన్సీ లక్ష ఎకరాలు ఇస్తానని చెప్పినటువంటి కేసీఆర్ గారు చెప్పిన మాటలు వేరు, చేస్తున్న కార్యక్రమాలు వేరు. కనుక వీటన్నిటి పట్ల తెలంగాణ ప్రజానికానికి స్పష్టమైన విధంగా అర్థమయ్యే రీతిలో కార్యక్రమాలను చెప్పి తెలుగుదేశం పార్టీ పరంగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఆగిపోయినటువంటి ప్రాజెక్టులకు పూర్తి బాధ్యత కేసీఆర్ గారిదే. అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టులకు డబ్బులు కేటాయించినట్టయితే మహబూబ్ నగర్ లాంటి వాటికి పూర్తి స్థాయిలో వేల ఎకరాలు పంటలు పండించేటువంటి పరిస్థితి ఉంటుండే. కనుక కళ్ళబొల్లి కబుర్లతో, మాయా మాటలతో, మోసపు వ్యవహారంతో కేసీఆర్ గారు మళ్ళీ ఈ కార్యక్రమాలు చేస్తున్నట్టుగా తెలుగుదేశం పార్టీ పూర్తిగా భావిస్తున్నది.